తిరుపతి ప్రసాదం ఇష్యూపై చీర్ల కిరణ్ స్పందించారు. భక్తి భావంతో రావాల్సినటువంటి సెలబ్రిటీలు సోషల్ మీడియాలో వ్యక్తిగత పబ్లిసిటీ పెంచుకోవడం కోసం వస్తున్నారని విమర్శలు గుప్పించారు. ఆ పబ్లిసిటీకి స్వామివారిని అడ్డం పెట్టుకుంటున్నారని మండిపడ్డారు. ప్రసాదాలపైన అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదని వ్యాఖ్యానించారు. ఇక భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా మాట్లాడడం తప్పని అన్నారు. ఇలాంటివి మళ్లీ మళ్లీ పునరావృతం కాకుండా టీటీడీ గట్టి చర్యలు తీసుకోవాలని కోరారు.
ఒక వార్త హల్చల్ చేస్తున్నారు, అందరూ చూస్తున్నాం. ఒక సెలబ్రిటీ దైవ దర్శనం కోసం వచ్చి ఆ లైన్లో, దర్శనానికి వెళ్ళే లైన్లో ఏదైతే ప్రసాదాలు భక్తులకు టీటీడీ ఉద్యోగస్తులు ఇస్తారో ఆ ప్రసాదం పైనే కామెంట్ చేయడం గత 2 రోజులుగా మనం సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం. చాలా బాధాకరమైన విషయం ఇది. స్వామివారి అనుగ్రహంతో, స్వామివారి ఆశీస్సులతో ఎంతో ఎత్తుకెదిగి ఆర్థికంగా సామాజికంగా ఎదిగి కోట్లాది రూపాయలు సంపాదించి ఆ డబ్బు పిచ్చిలో, ఆ డబ్బు ఊబిలో పడిపోయి ఎవరైతే అనుగ్రహించారో, ఆశీస్సులు ఇచ్చారో ఆ స్వామినే మర్చిపోయి ఆయన పైనే, ఆయన ప్రసాదం పైనే వ్యంగ్యంగా వెటకారంగా మాట్లాడడం ఈ మధ్యకాలంలో కొంతమంది సెలబ్రిటీలకి పరిపాటైపోతా ఉంది. టీటీడీ ఉద్యోగ సంఘ నాయకులుగా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.